Hi friends, welcome to our YouTube channel Chillara Chinna. Friends, ఈరోజు నేను ఈ వీడియోలో అయితే Amma గురించి ఒక మంచి కవిత్వం రాసుకొచ్చాను. సో ఆ కవిత్వం అయితే నేను మీకు ఇప్పుడు చెప్తాను. మీకు నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేయొచ్చు. అలాగే Amma గురించి మీ అభిప్రాయాన్ని, అలాగే అమ్మతో మీకున్న అనుబంధాన్ని కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే మన చిల్లర చిన్న ఛానల్ మటుగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కవిత్వం అయితే నేను స్టార్ట్ చేస్తాను. కమ్మగా ఉంటుంది Amma చేతి వంట, సమ్మగా ఉంటుంది Amma పలికే మాట, వినసొంపుగా ఉంటుంది Amma పాడే పాట, మంచిని మాత్రమే నేర్పుతుంది Amma చూపిన బాట, Amma గుండెల్లో కడుతుంది మన కోసం బంగారు కోట, మన జీవితం కోసం వేస్తుంది Amma బంగారు బాట. ఎన్ని ఆటలాడినా మర్చిపోలేనిది చిన్నప్పుడు అమ్మతో కలిసి ఆడిన ఆట, ఎంత ఎత్తుకు ఎదిగినా మర్చిపోలేనిది Amma ఎత్తుకొని కొట్టించిన గుడిగంట. పండుగను తీసుకొస్తుంది Amma పెట్టిన ముగ్గు ఇంటి ముంగిట, మరి ఎక్కడ వెతికినా దొరకదు Amma ఒడిలో దొరికిన ఊరట. నాన్నని కూడా భయపడుతుంది Amma చేతిలో గరిట. అందుకే అంటారు Amma prema అమృతం లాంటిది, అది ప్రాణం పోస్తుంది అని. మరి Amma కోపం దీపం లాంటిది, చల్లగాలి తగిలితే ఆరిపోతుంది అని. ఫ్రెండ్స్, Amma గురించి రాసిన ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే Amma గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే మన చిల్లర చిన్న ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.